బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారతారని కొందరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు Secunderabad MP అభ్యర్థి Padma Rao Goud. ఎవరు గులాబీ పార్టీని వదిలిపెట్టేది లేదన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో సనత్ నగర్ సెగ్మెంట్ సన్నాహక సమావేశం జరిగింది. హైదరాబాద్ నగరంలో తిరుగులేని శక్తిగా బీఆర్ఎస్ ఎదిగిందన్నారు. Secunderabad MP సీటు బీఆర్ఎస్ గెలిస్తే కేంద్ర కేబినెట్ మంత్రిని ఓడించిన చరిత్ర మనకే దక్కుతుందన్నారు Padma Rao Goud.
స్పందన కనిపిస్తూ ఉన్నది. కొద్ది రోజులు ఉంటే ఇట్లా రాజకీయాలలో అప్ అండ్ డౌన్స్ వస్తాయి మనకు. దాంట్లో మనం భయపడవలసింది ఏమీ లేదు. ఈ సుదీర్ఘ రాజకీయ అనుభవంలో మేము చాలా చూస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు మారుతా పోయినాయి, మళ్ళా వస్తా పోయినాయి. కాంగ్రెస్ కూడా అప్పుడు రూల్ చేసింది, మళ్ళా పోయింది. పది సంవత్సరాలు మనం చేసినాం, ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. ఇవన్నీ జనరల్గా మన నిత్య జీవితంలో అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. దానికి ఎట్టి పరిస్థితుల్లో మనం భయం పడే ప్రసక్తే లేదు. రేపు రేపు అధికారంలో ఉన్నదానికంటే ఎక్కువ పని చేస్తాం. ఇంకా ఇప్పుడు అప్పుడు పని చేసాం, ఇప్పుడు ఇంకా ఎక్కువ చేస్తాం. అదంతా ఎవరి వల్ల అంటే మీ అండదండలతో. ఒక నాయకుడు ఇవాళ సీను పిలిచిండు అందరినీ, పిలవగానే ఇంతమంది వచ్చి ఇక్కడ కూర్చున్నారు. మేము కూడా ఒకప్పుడు మీ దాంట్లోనే ఉన్నట్టే, మేము కూడా మేము పార్టీ కార్యకర్తలమే ఉన్నట్టు. అవకాశం వచ్చింది, ఎమ్మెల్యేగా ఇది మంత్రిగా ఇవన్నీ అందుబాటులోకి వచ్చినాయి. రేపు రేపు అవకాశాలు అందరికీ వస్తాయి, కొద్దిమందికి.